ఆ? నువ్వనేది ఏంటి? వరి వైరస్ వచ్చిందంటావా? రేపేరులో పెడదాంలే. అంటే వాళ్ళ ఓన్లీ పత్తిది హైలైట్ ధరను వెంటనే, పత్తికి గిట్టుబాటు ధరను వెంటనే, పత్తి రైతులు ఆదుకోవాలి, పత్తి రైతులను ఆదుకోవాలి, పత్తి రైతులను పత్తిని వెంటనే సిసిఐ ద్వారా కొనుగోలు చేయాలి. సిసిఐ ద్వారా వెంటనే పత్తిని, సిసిఐ ద్వారా వెంటనే పత్తిని, సిసిఐ ద్వారా వెంటనే పత్తిని ఆదుకోవాలి, పత్తి రైతులను ఆదుకోవాలి, పత్తి రైతులను ఆదుకోవాలి, పత్తి రైతులను. ఓకేనా?